Praise lord. దేవునికి స్తోత్రం. నేను Pastor Rajpal, Zion Raj International Pentecostal Bible College principal, Hyderabad. Zion Raj Bible కాలేజీలో B.TH 47వ బ్యాచ్ క్లాసులు ప్రారంభమైనాయి. రేపు సెప్టెంబరు 9వ తారీఖుతోటి ఈ యొక్క గడువు ముగించబడుతుంది. ఇంకా ఎవరికైనా ఈ సమాచారం తెలియకపోతే BIBLE TRAINING చేయాలని ఆసక్తి కలిగినటువంటి వారికి సెప్టెంబర్ 9వ తారీఖు వరకు అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క అడ్మిషన్లు ముగించబడతాయి. హాస్టల్ వసతులు కూడా ఉన్నాయి. స్త్రీలే కానీ పురుషులే కానీ ఆరోగ్యవంతులు 18 సంవత్సరాల వయసు దాటి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి స్త్రీలు పురుషులు ఆరోగ్యంగా ఉన్నటువంటి వారికి హాస్టల్లో అనుమతి ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే ఆన్లైన్లో ట్రైనింగ్ చేయాలి అంటే Hyderabad కు రాలేక మరి దూర ప్రాంతాలు, దూర రాష్ట్రాలు, దూరపు జిల్లాలు ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు రాలేక ఇళ్ళల్లో ఉన్నటువంటి వారు కూడా జూములో నుండి కూడా మీరు ట్రైనింగ్ చేయొచ్చు. జూములో ట్రైనింగ్ చేసేటువంటి వసతి అనేది ఫ్రీ కాదు, దానికి యూనివర్సిటీకి ఫీజు కట్టవలసి ఉంటుంది. ఇక్కడ హాస్టల్లో ఉండి ట్రైనింగ్ చేసేవారికి కంప్లీట్గా ఫ్రీగా ఉంటుంది. హాస్టల్లో ఉండవలసినటువంటి అవసరం లేదు. డైలీ మార్నింగ్ 9:30కి వచ్చి 1 o'clock వెళ్ళడానికి కూడా అవకాశం ఉన్నది. దీనికి మీరు హాస్టల్లో ఉండవలసిన పని ఏం లేకుండా Day Scholars లాగా కూడా మీరు ట్రైనింగ్ చేయొచ్చు. అంటే మీ ఉద్యోగాలు మీరు చేసుకుంటూ, మీ వ్యాపారాలు మీరు చేసుకుంటూ కూడా ట్రైనింగ్ కంప్లీట్ చేయొచ్చు. ఇది మంచి అవకాశం. ప్రతి సోమవారం మొదలుకొని శుక్రవారం వరకు ఉంటుంది. శనివారం ఆదివారం అనేది ఉండదు. బయట B.TH course ఏదైతే 3 సంవత్సరాలు ఉందో ఆ 3 సంవత్సరాలు చెప్పేటువంటి కోర్సు మొత్తం మేము 6 నెలల్లో ముగించటం అనేది జరుగుతుంది. లోతైనటువంటి మర్మాలు ఉంటాయి కనుక అద్భుతమైనటువంటి సర్టిఫికెటు, 5 దేశాలతోటి మీ అఫిలియేషన్ అయినటువంటి సర్టిఫికెటు, ఐడి కార్డు ఉంటుంది. లాస్ట్లో మీకు అభిషేకము, గ్రాడ్యుయేషను, ఆర్డినేషన్ కార్యక్రమాలంతా కూడా చాలా గ్రాండ్గా జరుగుతాయి. వారానికి ఒక టీచర్ వస్తాడు. ఆ విధముగా వారానికి ఒక సబ్జెక్ట్ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఈ యొక్క 47వ బ్యాచ్ ప్రారంభమైంది. క్లాసులు కొనసాగుతూ ఉన్నాయి. చివరి తేదీ సెప్టెంబర్ 9 మరి 9 2025తో ముగించబడతాయి. ఇంకా మీరు ఎవరికైనా ఈ సమాచారం తెలియకపోతే తెలుసుకొని వెంటనే ఈ యొక్క కాలేజీలో పాలు పొందండి. ఈ యొక్క సమాచారాన్ని దయచేసి మీ వాట్సాప్ గ్రూపులలో, మీ ఫేస్బుక్లలో, ట్విట్టర్లో ఇంకా ఏదో ఒక విధముగా ఇతరులకు తెలియపరిచి ఈ యొక్క ట్రైనింగ్లో అనేకులు పాలు పొందేటట్లుగా సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాను. మా యొక్క ఫోన్ నంబర్ 9393990036కు ఫోన్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇంకా స్క్రీన్లో కొన్ని నంబర్లు ఉన్నాయి, ఆ నంబర్లో కూడా మీరు ఫోన్లు చేసి వివరాలు తెలుసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.